డీటెయిల్ చూస్తే కర్ణాటక సరిహద్దు నియోజకవర్గమైన రాయదుర్గంలో కల్తీ కల్లు కలకలం సృష్టిస్తోంది. స్థానిక మీడియా ప్రతినిధులు, స్థానిక టీడీపీ నేతల ఆధ్వర్యంలో ఈ కల్తీ కల్లు వ్యవహారం నడుస్తున్నట్లు తెలుస్తోంది. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అండదండలతోనే ఈ వ్యవహారం నడుస్తోందని పలువురు ఆరోపిస్తున్నారు. కల్తీ కల్లు వ్యవహారంపై స్థానికులు ఎన్నిసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. ఇక ఈ కల్తీ కల్లు రాయదుర్గం దాటి కర్ణాటకలోనూ వ్యాపించింది. కల్తీ కల్లు వ్యవహారంపై కర్ణాటకలో డెబ్బై ఐదుకు పైగా కేసులు నమోదయ్యాయి. ఈ ఎఫెక్ట్ కర్ణాటక అసెంబ్లీ వరకు వెళ్ళింది. ఏకంగా కర్ణాటక సరిహద్దు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కర్ణాటక అసెంబ్లీలో ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కూడా ఫిర్యాదు చేశారు. కర్ణాటక సరిహద్దు నియోజకవర్గమైన రాయదుర్గంలో కల్తీ కల్లు కలకలం సృష్టిస్తోంది. స్థానిక మీడియా ప్రతినిధులు, స్థానిక టీడీపీ నేతల ఆధ్వర్యంలోనే ఈ కల్తీ వ్యవహారం నడుస్తున్నట్లు తెలుస్తోంది. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అండదండలతోనే ఈ వ్యవహారం నడుస్తోందని పలువురు ఆరోపిస్తున్నారు. కల్తీ కల్లు వ్యవహారంపై స్థానికులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదన్నారు. ఇక ఈ కల్తీ కల్లు రాయదుర్గం దాటి కర్ణాటకలోని వ్యాపించింది. కల్తీ కల్లు వ్యవహారంపై కర్ణాటకలో డెబ్బై ఐదుకు పైగా కేసులు నమోదయ్యాయి. ఈ ఎఫెక్ట్ కర్ణాటక అసెంబ్లీ వరకు వెళ్ళింది. ఏకంగా కర్ణాటక సరిహద్దు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కర్ణాటక అసెంబ్లీలో ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కూడా ఫిర్యాదు చేశారు. రాయదుర్గంలోని ఒక్కో షాప్కి ముప్పై చెట్లను ప్రభుత్వం అలాట్ చేసింది. అయితే ఒక్కో చెట్టు నుండి లీటర్ నుండి లీటర్న్నర కళ్ళు మాత్రమే తీయటానికి వీలవుతుంది. ఒక షాప్కి ముప్పై లీటర్లు దాటే అవకాశం లేదు. కానీ వేల లీటర్లు ఎలా అమ్ముతున్నారనే ప్రశ్నలు మొదలయ్యాయి. చెట్లు లేని దగ్గర, కళ్ళు ఉత్పత్తి లేని దగ్గర ఎలా అమ్ముతున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
ಏನಾಗಿಂದಿ ನಮ್ಮ ತೋಣಗಳ ಹಳ್ಳಿಯರಿಗೆ ಏನಾಗ್ತದೆ ಅಂದ್ರೆ ಎಲ್ಲಾರು ಏನಾಗ್ತದ, ಸೊ ಯುವಕರು ಬರೇ ಬೈಕ್ಗಳು ತಗೊಂಡೋಗಿ ಅಲ್ಲಿ ಏರಳ ಹತ್ರ ಹೋಗಿ ಕೆಲವರು ಎಂಡ ತಂದು ಕುಡಿತಾರ, ಅದೇ ಮೋಜು ಮಸ್ತಿ ಮಾಡ್ತಾರೆ ಹುಡುಗರು ಅವ್ರು. ಮತ್ತೆ ಅದು ಬಿಟ್ಟು ಬೇರೆ ಇದೇನಿಲ್ಲ ಅವ್ರಿಗೆ. ಅವ್ರ ತನಗೆ ಎಲ್ಲರ ಕೆಲಸ ಮಾಡ್ತಾರ, ಜಾಬ್ ಕೆಲ ದುಡಿಗೆ ಹೋಗ್ತಾರೆ, ಕುದಲ ಹೋಗ್ತಾರೆ, ಕೆಲಸ ಮಾಡ್ತಾರೆ, ಎಲ್ಲ ಮಾಡ್ತಾರೆ. ಈ ತರ ಇದ್ದು ಸ್ವಲ್ಪ ನೀವು ಆಲೆ ಒಂದ್ಸರಿ ಅಸೆಂಬ್ಲಿಲಿ ಚರ್ಚೆ ಮಾಡಿದ್ರಿ, ಪೇಪರ್ಲಿ ಬಂತು, ಎಲ್ಲ ಬಂತು. ಆದ್ರೂ ಈ ತರ ಅಲ್ಲಿ ಏನ ಜಾಸ್ತಿ ಹೆಚ್ಚಾಗ್ಬಿಟ್ಟಿದೆ ಈ ನಡುವೆ ಎಲ್ಲ. ಈಗಲೂ ನಮಗೆ ಸುತ್ತಪುರ ಅಂತಪುರದ ಹೇಳ್ತಾರ, ಏ ನಿಮ್ ಕಡೆ ಏನ್ ಹುಡುಗರು ಬರ್ತಾರ, ಎಷ್ಟು ಕ್ಯಾನ್ ತಗೊಂಡೋತಾರ ಅಂತೇಳಿ, ಐದ್ ಲೀಟ್ರು ಹತ್ತು ಲೀಟ್ರು ಈ ತರ ಕ್ಯಾನ್ ತಗೊಂಬಂದ್ರು ಇವ್ರು ಅದಕ್ಕೂ ದಾಸರಾಗ್ಬಿಟ್ರು ಅಂತ.
ಅದನ್ನ ತಂದು ಕೊಟ್ಟಿದ್ರೆ ನಮ್ಮ ಅಳಿಯನೇ ನಿಮ್ ಮಮ್ಮ ಸಿಗುತ್ತೆ ಅಂತೇಳಿ ನಾಲ್ಕು ಲೀಟರ್ ನನಗೆ ತಂದು ಕೊಟ್ಟಿದ್ರು ಟೌನ್ ಅಲ್ಲಿ.
ಹ್ಮ್ ಇನ್ ಇನ್ನು ಇದು ಅವ್ಯಾಹತವಾಗಿ ಅಲ್ಲಿ ನಡೀತಾ ಇದೆ.
ಹಾ, ಟೆಂಡರ್ ಹಾ ಇದೆ ಇದೆ.
ಇದಕ್ಕೆ ಯಾವುದೇ ಒಂದು ಇದು ಕೂಡ ಕಡಿವಾಣ ಹಾಕ್ತಕ್ಕಂತ ಕೆಲಸ
ಕಡಿವಾಣ ಆಗಿಲ್ಲ. ಆಗಿಲ್ಲ
ಆಗಿಲ್ಲ ಆಗಿಲ್ಲ
ಆಗಿಲ್ಲ.
ಆಗಿಲ್ಲ,
ಆಗಿಲ್ಲ ಮೇಡಮ್.
ಇದು ಬಂದ್ ಕೂಡ ಆಗಿಲ್ಲ ಇವತ್ತಿನವರೆಗೂ.
ಇನ್ನು ಆಗಿಲ್ಲ.
ಅಲ್ಲ ಮೇಡಮ್, ವಿಟ್ಲಾಪ ಇದು ರಾಂಬ ಇದೆಲ್ಲಿ ನಮ್ದೆಲ್ಲಿ ತೋರಣಗಲ್ಲು, ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿವರೆಗೂ ಸಪ್ಲೈ ಮಾಡೋರು ಇದ್ದಾರೆ.
ಅದು
ಆಮೇಲೆ ಇವರೇ ಬೈಕ್ ಹೋಗಿ ಯೂಸ್ ತಗೊಂಬರ್ತಾರೆ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿ. ಕೆಲವು ಯೂಸ್ ರೆಗ್ಯುಲರ್ ತಗೊಂಡು weekly one time two time ಹೋಗಿ ತಗೊಂಡ್ಬರ್ತಾರೆ ಅವ್ರು.
ಆಮೇಲೆ ಮೇಡಮ್ ಅದಕ್ಕೆ ಇನ್ನೊಂದ್ ಏನಂದ್ರೆ ಹೊಸ ಅಲ್ಲಲ್ಲ, ಹೊಸಬರಿಗಂತೂ ಕೊಡಲ್ಲ, ಅಲ್ಲಿ ರೆಗ್ಯುಲರ್.
ಅವರು ಮಾರಾಟ ಬರಕ್ ಬರ್ತಾರೆ ಇಲ್ಲಿ.
రాయదుర్గంలో జరుగుతున్నటువంటి కల్తీ వ్యవహారంపై అయితే మాత్రం పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదనేటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. మరో పక్క నియోజకవర్గం దాటి రాష్ట్రం దాటి కర్ణాటకలో ఈ అంశంపై అయితే మాత్రం తీవ్ర దుమారం రేపుతుంది. ఇక్కడ ఎమ్మెల్యేలు అయితే మాత్రం ఇక్కడ అసెంబ్లీలో ఫిర్యాదు చేశారు. మరోపక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ వ్యవహారంపై అయితే మాత్రం ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదనేటటువంటి అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. మరోపక్క టీడీపీ స్థానిక టీడీపీ నేతలు స్థానిక ఎమ్మెల్యే సహకారంతోనే ఈ దందా నడుస్తుందని తెలుస్తోంది. మొత్తానికి రాయదుర్గంలో జరుగుతున్న కల్తీ వ్యవహారంపై మనతో మాట్లాడడానికి బీఎస్పీ నేత నాగరాజు మన లైన్లో ఫోన్ లైన్లో ఉన్నారు. మొత్తానికి నాగరాజు గారు నమస్కారం.
నమస్తే సార్.
రైట్, thank you అండి లైవ్లో జాయిన్ అయ్యేందుకు. నాగరాజు గారు, ఏంటి ఈ రాయదుర్గంలో జరుగుతున్నటువంటి కల్తీ కల్లు వ్యవహారాన్ని ఏ విధంగా చూడొచ్చు? ఏంటి స్థానిక రాజకీయ నేతల అండదండలు ఉన్నాయనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. రాజకీయ నాయకుల అండదండలు లేకోకుండా ఎట్లా జరుగుతుంది సార్?
రైట్, అంటే ఒక్కో పక్క అంటే ఒక్కో షాప్కి ముప్పై చెట్లు మాత్రమే ఇచ్చారు. ఒక్కో చెట్టుకి లీటరు లీటర్న్నర మాత్రమే కళ్ళు వచ్చే అవకాశం ఉంది. కానీ వేల లీటర్లు ఎలా అక్కడ తయారవుతుంది నాగరాజు గారు?
సార్ ఒకటే ఒక విషయము, మీకు కర్ణాటక ఎమ్మెల్యే గారు మాట్లాడిండే వీడియో మీరు ప్లే చేసింటే బాగుంటుండే సార్. ఆమె ఏం మాట్లాడింది అనేది కూడా ఈరోజు మీకు తెలుస్తా ఉండే. అసెంబ్లీలో మాట్లాడింది సార్ ఆమె, సుజాత గారు అని చెప్పేసి. కర్ణాటక ఎమ్మెల్యే గారు ఎంత ఆవేదన చెందారంటే, ఆ ఒక మహిళ ఆమె అంత ఆవేదన చెందారు సార్. నేను డైరెక్ట్ నేను వాళ్ళతో కూడా నేను మాట్లాడాను, ఇదే విషయం నా దగ్గర చర్చించడం అనేది జరిగింది. విషయం ఏమంటే సార్, ఇది కర్ణాటకకి సంబంధించిందే, వాళ్ళు వాళ్ళు ఇచ్చిందే రిపోర్ట్ సార్. మీ మీ దాంట్లో కూడా మీరు ప్లే చేశారు, ఇప్పుడు ఇది ఇదే రిపోర్ట్ మీరు ప్లే చేశారు. బట్ టోటల్ రిపోర్ట్స్ అయితే క్షుణ్ణంగా మా దగ్గర ఉన్నాయి.
యాక్చువల్గా ఒక షాప్కి ముప్పై చెట్లు ఇస్తారు సార్. ముప్పై చెట్లలో పదహైదు చెట్లు ఈరోజు కోస్తే అంటే కళ్ళు రావడానికి గీత పెడితే మరో పదహైదు చెట్లు మరుసటి రోజు పెట్టాల. అంటే ఒక చెట్టుకు వచ్చేసి ఒక చెట్టుకు వచ్చేసి ఒకటిన్నర లీటర్ వరకు అవుతుంది.
రోజు మార్చి రోజు.
అంటే ఇరవై లీటర్లు మాత్రమే, ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్లు మాత్రమే అని వాళ్ళు కూడా క్షుణ్ణంగా క్షుణ్ణంగా ఇచ్చారు సార్. క్షుణ్ణంగా రిపోర్ట్ ఇస్తే ఇక్కడ కేవలం కేవలం ఒక్క షాప్లో దాదాపుగా పదివేల లీటర్లు దగ్గర దగ్గర ఐదు వేల నుంచి పదివేల లీటర్లు అమ్మే షాపులు రాయదుర్గంలో దాదాపు నాలుగు షాపులు ఉన్నాయి సార్. అంటే మొత్తం రాయదుర్గానికి మొత్తం అంతా కలిపినా కూడా వచ్చే కళ్ళు ఎంతంటే రాయదుర్గానికి మొత్తం సార్ నూట యాభై లీటర్లు గుమ్మగట్ట, గలగల వచ్చేసి ఇరవై లీటర్లు, హనుమాపురం ఇరవై లీటర్లు, డి హిరేహాల్ ఇరవై లీటర్లు, మళ్ళీ డి హిరేహాల్లో ఇంకో షాప్ ఉంది సార్ ఇరవై లీటర్లు, మలపనగుడి ఇరవై లీటర్లు, మలపనగుడిలో ఇంకో షాప్ ఉంది ఇరవై లీటర్లు. అంత మొత్తం ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొత్తం కలిపినా కూడా నాలుగు వందల మూడు వందల చిల్లర లీటర్లు కూడా లేకుండే చోట రెండు వేల లీటర్లు అమ్ముతున్నారంటే దీ దీనిని ఏ విధంగా చూడాలి సార్? సార్ ఇక్కడ చూడండి, డెబ్బై సార్ ఒక విషయము ఇటు చూడండి, ఇవి ఎఫ్ఐఆర్లు సార్.
రైట్ నాగరాజ్ గారు నాగరాజ్ గారు అంటే ఓ పక్క ఎక్సైజ్ శాఖ చెక్ పోస్ట్ సిబ్బంది ఏం చేస్తున్నారు?
ఇవి ఇవి కర్ణాటకలో డెబ్బై ఐదు కేసులు ఈ ఈ ఈ మంత్ ఈ ఇయర్ డెబ్బై ఐదు కేసులు సార్, డెబ్బై ఐదు కేసులు ఇవి, డెబ్బై ఐదు ఎఫ్ఐఆర్లు సార్, ఎఫ్ఐఆర్ కాపీలు ఇవి డెబ్బై ఐదు డెబ్బై ఐదు కేసులు కర్ణాటకలో కర్ణాటకలో డెబ్బై ఐదు కేసులు పెట్టింటే ఎంతమంది ఆడ చనిపోయి చిన్న చిన్న పిల్లలు సార్, వాళ్ళకి అమ్మాయిలు కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చింటారు.
అవును.
ఈ కల్తీ కళ్ళు చా తాగి చనిపోయిన వాళ్ళు వందలాది మంది ఉన్నారు, వాళ్ళు విడువలవుతారు. ఇదే విషయమే ఇదే విషయమే సార్. ఇక్కడ ఇంకో ఇంకో చూడండి
నాగరాజ్ గారు, అంటే అక్కడ ఎక్సైజ్ శాఖ ఏం చేస్తుంది, మరో పక్క చెక్ పోస్ట్ సిబ్బంది అంటే పట్టించుకోవట్లేదా?
సార్, ఎవ్వరు పార్టీ అధికార పార్టీ అండదండలతో ఒకటి, సెకండ్ వద్ది దీంట్లో మీడియా వ్యక్తులే, మీడియా అతి పెద్ద ఇక్కడ మన andhrapradesh లో అతి పెద్ద మీడియానే దీంట్లో ఇన్వాల్వ్ అయింది, అతి పెద్ద మీడియా. అది ఇంకోటి ఏమంటే దీంట్లో ట్విస్ట్ ఏమంటే అధికార పార్టీ మీడియా, ప్రతిపక్ష పార్టీ మీడియా విలేకరులు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు సార్. ఈ ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కర్ణాటక ఎమ్మెల్యే గారు ఈ లెటర్ ఇచ్చింది చూడండి సార్, ముఖ్యమంత్రి గారికి లెటర్ పెట్టింది, మళ్ళా ఉప ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ పెట్టింది సార్, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ పెట్టింది.
కానీ సీఎం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి మరో పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అంటే ఈ యొక్క అంశంపై ఫిర్యాదు చేసిన ఏమన్నా స్పందించిన దాఖలాలు ఉన్నాయా?
డిప్యూటీ సీఎం ఈ రెండు ఈ రెండు లెటర్ పెట్టింది.
మార్పు వచ్చిందా?
డిప్యూటీ సీఎం గారికి పట్టలే. ఈ మన సీఎం గారికి పట్టలే. ఎవరు ఎక్కడ ఏమి పోయినా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు బాగుండాలే తప్ప ఆడ వందలాది మంది ప్రజలు చనిపోతున్నారు సార్ ఈ కల్తీ కళ్ళు తాగి. ఇది ఇది వచ్చేసి lab report sir, five times sir, five times check చేశారు sir, five times lab report sir, ఇది ఫైవ్ టైమ్స్ చెక్ చేశారు.
రైట్. నాగరాజు గారు, కర్ణాటక ప్రభుత్వం ఈ వ్యవహారంపై ఏమైనా చర్యలు తీసుకుందా?
దీన్ని దీనిపైన ఎటువంటి స్పందన లేదు సార్.
నాగరాజు గారు, కర్ణాటక ప్రభుత్వం ఈ వ్యవహారంపై ఏమన్నా చర్యలు తీసుకుందా?
సార్ చెప్పండి సార్. చర్యలు తీసుకుంటే మేము మీడియా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం సార్. మేము దీనిపైన మేము ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏముంటుంది సార్ వాళ్ళు చర్యలు తీసుకుంటే? సార్ ఇంకొక విషయం ఏమంటే అక్కడ డిపో కూడా లేదు సార్.
మరి ఎట్లా ఈ ఈ వ్యవహారాన్ని కట్టడి చేయడానికి, ముఖ్యంగా కల్తీ కళ్ళను కట్టడి చేయడానికి మీరు ఎలా ముందుకెళ్తున్నారు నాగరాజు గారు?
సార్ బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. దీన్ని ఎట్లంటే వాళ్ళకున్న అధికారంతో మమ్మల్ని తొక్కాలని చూస్తారు, ఇది వాస్తవమే. అయినప్పటికీ మేము ఉద్యమ రూపంలో నేను సీఎం గారికి ఒక లేఖ పెడతా సార్. ఎందుకంటే కర్ణాటక ఎమ్మెల్యే పెట్టిండేది ప్లస్ మేం పెట్టేది రెండు లేఖలు కలిపి ఓసారి సీఎం గారికి పెడతాము. ఆయన స్పందించి దీన్ని ఆపితే ఆపినట్టు, లేదంటే లేదు. ఇక్కడ మరి ఎక్కడ జిల్లాలో కూడా ఇంకా ఇంతవరకు ఎక్కడ స్టార్ట్ కాలేదు సార్. అట్లాంటి విషయం ఇక్కడ రాయదుర్గంలో స్టార్ట్ అయింది. ఏమబ్బా అంటే లిక్కర్ బాటిల్ పైన పది నుంచి పదహైదు రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారు సార్ ఇక్కడ ఓ లిక్కర్ బాటిల్ పైన. ఎక్సైజ్ అధికారులు నిమ్మకి నీరెక్కినట్లు వ్యవహరిస్తా ఉన్నారు.
నాగరాజు గారు, కల్తీ కళ్ళు కారణంగా మరణాలు జరిగాయని వార్తలు కూడా ఉన్నాయి. బాధిత కుటుంబాలు ఎన్నున్నాయి? ఎంతమంది ఈ యొక్క కల్తీ కళ్ళు బారిన పడ్డారనుకోవచ్చు?
సార్ మాకు తెలిసే డెబ్బై ఐదు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి సార్. మాకు తెలిసి డెబ్బై ఐదు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. తెలియకోకున్నట్లు ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు సార్. ఈ డెబ్బై ఐదు ఎఫ్ఐఆర్లు సీఎంకు పంపిస్తా సార్. ఏం చర్య తీసుకుంటాడో కూడా చూస్తా.
నాగరాజు గారు, అంటే బీఎస్పీతో పాటు మిగిలినటువంటి పార్టీలను కూడా కలుపుకొని పోయే అవకాశాలు ఉన్నాయా ఈ కల్తీ కళ్ళు వ్యవహారంపై?
సార్ సార్ వస్తామంటే వస్తామంటే వైసీపీని కలుపుకుంటాం, సిపిఐఎంని కలుపుకుంటాం, సిపిఎంని కలుపుకుంటాం, అవసరమైతే కూటమి పార్టీలో ఉన్న బీజేపీని కలుపుకుంటాం, వస్తే జనసేనని కూడా కలుపుకుంటాం.
కానీ నాగరాజ్ గారు, అంటే నియోజకవర్గం దాటి నాగరాజ్ గారు నియోజకవర్గం దాటి రాష్ట్రం దాటి పక్క రాష్ట్రంలోకి ఈ కళ్ళు ఎంటర్ అవుతుందంటే అక్కడ ఉన్నటువంటి అధికారుల ప్రమేయం కూడా ఉందనుకోవచ్చా?
వాళ్ళని నిజాయితీగా వచ్చేస్తాం
పక్కన కర్ణాటక రాష్ట్రంలో అధికారుల ప్రమేయం.
సార్. అధికారులు ప్రమేయం లేకోకుండా ఎట్లా దాటుతుంది సార్? మీకు తెలియంది ఏముంది? అధికారులు ప్రమేయమే లేకోకుండేది ఒక అడుగు కూడా ముందరికి వేయలేరు వీళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ ఇది
కానీ అక్కడ కూడా ఇది ఈ కల్తీ కళ్ళు వ్యవహారం అయితే అక్కడ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే అక్కడ కూడా చాలామంది కూడా దీనిపై పెద్ద ఎత్తున అయితే మాత్రం ఫిర్యాదులు వెల్లువెత్తు అయితే మాత్రం కొనసాగుతుంది. ఏ విధంగా దీన్ని ముందు ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది?
సార్. మేము మేము కూడా ఎక్స్చేంజ్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. ఇక్కడ ఏం జరుగుతా ఉందంటే సార్, కొంతమంది నాయకులకి నెలకి నాలుగు లక్షల చొప్పున చాలా మంది నాయకులకు అందుతా ఉంది ఇక్కడ. అది మాకు తెలుసు పూర్తి క్షుణ్ణంగా. ఆడియో రికార్డు ఉంది, ఆడియో రికార్డు పెట్టకూడదు అని చెప్పేసి మేము మేము పెట్టడం లేదు సార్. ఆడియో రికార్డులు ఉన్నాయి, వీడియో రికార్డులు ఉన్నాయి. దీనిపైన పూర్తి పూర్తి
నాగరాజ్ గారు నాగరాజ్ గారు ఈ కల్తీ కళ్ళు వ్యవహారంపై ఎన్ని కోట్ల మేరకు లావాదేవీలు జరుగుతున్నాయి అనుకోవచ్చు?
సార్. ఒకటి చిన్న చిన్న రఫ్ లెక్క మీకు చెప్తా. ఇరవై వేల లీటర్లు డైలీ పోతే ముప్పై లక్షల రూపాయలు, బాటలు యాభై రూపాయలు అయితే ముప్పై లక్షల రూపాయలు దాదాపు పర్ డే బిజినెస్ సార్ ఇది. సంవత్సరానికి మూడు కోట్ల అరవై లక్షల బిజినెస్ సార్, మూడు కోట్ల అరవై లక్షలు సంవత్సరానికి దీనిపైన. అంటే నేను జీరో బిజినెస్ గురించి చెప్తున్నాను సార్. దీని బిజినెస్ ఇరవై వేల లీటర్లు కాదు సార్, ఎండాకాలంలో యాభై వేల లీటర్లకు పోతుంది.
కానీ చాలామంది అంటే చాలామంది మీరు ఇంతకు ముందు చెప్పారు, పెళ్ళి అయిపోయి పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ యొక్క అనారోగ్య బారిన పడుతున్నారు, అలా చాలామంది కూడా యువత కూడా పెడదారిన పడుతున్నారు, చిన్న పిల్లలు కూడా అస్వస్థకు గురవుతున్నారని చెప్పేసి చెప్పారు.
అంటే కొన్ని సార్ ఇది
అంటే ఏ విధంగా దీన్ని అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు?
సార్
ఓ పక్క ఏపీ ప్రభుత్వం వచ్చు, మరో పక్క కర్ణాటకలో కూడా దీని బారిన పడ్డారు కాబట్టి. నాగరాజ్ గారు.
సార్ మీరు మీ మీకు ఒక వీడియో పెడతాను సార్, మీరు చూడండి. ఎమ్మెల్యే గారు, కర్ణాటక ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడిన వీడియో మీ దగ్గర ఉంటే ప్లే చేయండి, మీ దగ్గర ఉంటే ప్లే చేయండి. ఆమె ఏం మాట్లాడిందంటే సార్, ఈ ఈ లెటర్లో సార్, ఈ లెటర్లో ముఖ్యమంత్రి గారికి రాసిండే ఈ లెటర్లో ఆమె ఎంత బాధపడుకుంటా రాసిందంటే సార్, మా చిన్న చిన్న పిల్లలు విధవరాళ్ళు అయిపోతున్నారు, భర్తలు చనిపోయి, ఆ, చాలా మంది కూలికి పోయి వచ్చి పని చేసుకునే వాళ్ళే దాన్ని తాగుతారు, వాళ్ళు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి దిక్కు ఉండదు అని ఎంతో బాధతో ముఖ్యమంత్రికి రాసిన లెటర్ సార్ ఆమె. కాకపోతే మన ముఖ్యమంత్రి పట్టించుకోలే, ఉప ముఖ్యమంత్రి పట్టించుకోలే, అక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే పట్టించుకోలే. ఎమ్మెల్యే ఎందుకు పట్టించుకుంటాడులే కండి, వాళ్ళు సాగే సాగుతా ఉంటది, ఆయన గురించి మాట్లాడడం వేస్ట్ మనము. ఆ ఈ విషయము క్షుణ్ణంగా సార్ నేను పదే పదే మేము దీని గురించి ఏదన్నా మాట్లాడితే మేము వ్యతిరేకమవుతాం. గతంలో గతంలో
నాగరాజ్ గారు నాగరాజ్ గారు ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి ఈ కళ్ళు కానీ కలుషితం చేస్తున్నారు. ఈ కల్తీ కళ్ళు ద్వారా చాలామంది కూడా దళారులు కోట్ల రూపాయలతో ఆర్జిస్తున్నారు. ఏ విధంగా దీనిపై ఫిర్యాదు చేయాలనుకున్నారు? మరోపక్క ప్రజా ఉద్యమం అవ్వచ్చు, లేకపోతే మహిళా సంఘాలు ఏ విధంగా స్పందించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు? నాగరాజ్ గారు.
సార్ ఒకటే ఒక విషయం సార్, ముఖ్యమంత్రి గారికి పెడతాము, వేచి చూస్తాము. ఆయన స్పందించలేనప్పుడు ముఖ్యమంత్రి కానీ ఆ ఉప ముఖ్యమంత్రి కానీ స్పందించలేదంటే మేము లోకేష్ గారికి కూడా పెడతాము. దీనిపైన వీళ్ళు ముగ్గురు స్పందించలేదంటే రా అనంతపూర్లో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం దీనిపైన మేము పెడతాము. ఆ ధర్నా కార్యక్రమంలో ఇక్కడ జరుగుతున్న ప్రతి చిన్న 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 విషయాలు కూడా ప్రజలకు తెలియజేస్తాము. ప్రజలకు తెలియజేయడం వల్ల అప్పటికైనా వీళ్ళు రియాక్ట్ అవుతారో లేదో చూస్తాం సార్. లేదు రియాక్ట్ కాలేదు అంటే మాకు చివరి దిక్కు వచ్చేసి కోర్టు కోర్టుకు పోతాం
నాగరాజ్ గారు, అంటే ఒక పక్క విచ్చలవిడిగా ఈ విధంగా కల్తీ కళ్ళుని విక్రయిస్తూ చాలామంది కూడా అంటే రాజకీయ నేతలు అండదండలు కూడా ఈ దీని వ్యవహారం వెనకాల ఉన్నారని చెప్తున్నారు. మరోపక్క చాలామంది కూడా ఇది ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని చెప్తున్నారు. అంటే ఒక పక్క అధికారుల్లో చలనం రావాలంటే ఏ విధంగా ముందుకెళ్లాలంటారు?
సార్. అధికారులు చలనం రావాలంటే నీతిగా నిజాయితీగా పనిచేస్తే చలనం వస్తుంది సార్. లేదా పై అధికారులు వీళ్ళపై చర్యలు తీసుకుంటే వస్తుంది, లేదా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే వస్తుంది. వాళ్ళకు కూడా ముట్టేవన్నీ ముడతా ఉంటే వాళ్ళు చర్యలు తీసుకోరు. వాళ్ళకి ముడతా ఉన్నాయా లేదా అనేది ఈ ప్రెస్ మీట్ ద్వారానే బయటపడాలా. బయటపడి ఆపుతారా ఆపరా అనేది అది బయటికి రావాలా సార్.
నాగరాజ్ గారు, అంటే నియోజకవర్గం దారి దాటి పక్క రాష్ట్రాలకు కూడా ఈ కల్తీ కళ్ళు వెళ్తుంది. ఈ నేపథ్యంలో మరి అక్కడ చెక్ పోస్టులు భద్ర సిబ్బంది అంటే చెక్ పోస్ట్ సిబ్బంది ఏమైనా తనిఖీలు చేస్తున్నారా, లేకపోతే చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చు?
సార్ చెక్ పోస్టులు అనేవి లేవు సార్ ఇక్కడ. వాళ్ళకి చెక్ పోస్ట్ అనేది ఉండదు, వాళ్ళకి మొత్తం హైవేనే సార్. ఓపెన్ చేస్తే డైరెక్ట్ వెళ్ళిపోవడమే, వాళ్ళ స్థాయికి వాళ్ళు వాళ్ళ స్థానానికి వాళ్ళు వెళ్ళిపోతారు. అసలు డిపోనే లేదు సార్ అక్కడ, రాయదుర్గంలో డిపోనే లేదు. డిపో లేకోకున్నట్లే ఇన్ని వేల లీటర్లు అమ్ముతా ఉన్నారు, డిపోనే లేదు సార్ అక్కడ.
రైట్
అంటే ఏ విధంగా చేస్తున్నారో మీరే ఆలోచించండి.
Right, thank you Nagaraj గారు. అంటే నాగరాజ్ గారు thank you, లైవ్లో జాయిన్ అయ్యి అక్కడ కల్తీ కళ్ళు గురించి అంటే క్లుప్తంగా విశదీకరించారు. మొత్తానికి కర్ణాటక సరిహద్దులు దాటి కర్ణాటకలో కూడా కల్తీ కళ్ళు వ్యవహారం అయితే మాత్రం వెళ్తుంది. ఏపీలోని రాయదుర్గం నుంచి కల్తీ దందా నడుస్తున్నట్లు తెలుస్తుంది. చాలామంది అమాయకులు అయితే మాత్రం తమ ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా ప్రకృతి సిద్ధంగా ఉండవలసినటువంటి కళ్ళుని, అంటే దాదాపు ఒక్కో షాపుకి ముప్పై చెట్లు మాత్రమే, దాని నుంచి కూడా ఒక్కో చెట్టు నుంచి లీటర్ మాత్రమే కళ్ళు వస్తుంది. కానీ అట్లాంటిది వేల లీటర్లు తయారు చేసి కల్తీ కళ్ళునైతే మాత్రం పక్క రాష్ట్రానికి తరలిస్తున్నారు. అక్కడ కూడా ఆ రాజకీయంగా అయితే ఈ అంశం అయితే మాత్రం తీవ్ర దుమారం రేపుతున్నటువంటి తరుణంలో ఒక పక్క ముఖ్యమంత్రి, మరో పక్క ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా స్పందించాలి. అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. కాబట్టి అధికారులు కూడా మొద్దు నిద్ర వీడి ఈ కల్తీ కళ్ళుపై అయితే మాత్రం దృష్టి సారించి ఆ యొక్క అమాయకుల ప్రాణాలను కాపాడాలని చెప్పేసి ప్రైమ్ నైన్ కూడా విజ్ఞప్తి చేస్తుంది. తెలంగాణలో మూడో దశ ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. మూడో దశలోనూ హస్తం పార్టీ హవా కొనసాగుతుంది. ఇక కొన్ని స్థానాల్లో అయితే గెలుపొంది. ఇక ఐదు వందల స్థానాలకు చేరువలో బీఆర్ఎస్ ఉంది. తొంభై ఏడు స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. మూడో దశలో మొత్తం మూడు వేల ఏడు వందల యాభై రెండు సర్పంచి, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పది వార్డు స్థానాలకు ఎన్నికలు జరిగాయి.